నమస్కారం, merzaa television స్వాగతం. పదమూడున పోలింగ్ బూత్లో బటన్ నొక్కి గెలుపుకు కారకులవ్వండి. బీటీపీ కాలువ పనులు ఆపింది వైసీపీ ప్రభుత్వం. ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని యాదవుల ఐక్యత చూస్తుంటే టీడీపీ గెలుపు ఖాయం. వైసీపీ మంత్రి ఇసుక దోపిడీ చేసి తన సీటు మార్చుకుంది. మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఎమ్మెల్యే అభ్యర్థికి సంపూర్ణ మద్దతు తెలిపిన యాదవ సోదరులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదిక వద్ద యాదవ సోదరుల ఆత్మీయ సమావేశానికి వేలాదిగా తరలివచ్చిన యాదవ సోదర సోదరీమణులు. ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి మాట్లాడుతూ, యాదవుల ఐక్యత చూస్తుంటే తెలుగుదేశం పార్టీ గెలుపు తథ్యమనిపిస్తోంది. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న ఉషాశ్రీ చరణ్ ఎవరైతే ఏదైనా అడిగితే సొంత పార్టీ వారిపైనే కేసులు పెట్టించిన ఘనత ఆమెది. ఇసుకను ప్రతిరోజు వందల కొద్దీ లారీలతో తరలించి దోపిడీ చేసి సొమ్ము చేస్తుంది. ఇక్కడ ఉంటే ఘోరంగా ఓటమి తప్పదని భావించి పెనుగొండకు తన సీటు మార్చుకుంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యాదవుల సమస్యలు పరిష్కరిస్తారు. ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్న నాలుగున్నరేళ్లలో రైతులకు డ్రిప్పు స్ప్రింక్లర్లు కూడా ఇవ్వకుండా ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్న నాలుగున్నరేళ్లలో రైతులకు డ్రిప్పు స్ప్రింక్లర్లు కూడా ఇవ్వకుండా రైతులకు అన్యాయం చేశారు. చెరువులకు నీళ్లు వస్తే రైతులు మంచి పంటలు పండించి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటారు. ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ, మీలో ఒకడిగా ఉండటానికే వచ్చా.
తొందరగా సేనమ్మా ఇంకా సెలెక్ట్.
కోడికత్తి, గొడ్డలి పోటు, అదే దాని లైన్లో ఇది పోతుంది అంతే. గొడ్డ సిబిఐ తేల్చింది కదా, ఛార్జ్షీట్ వేసింది కదా. ఈరోజు ఏం జరుగుతుంది రాష్ట్రంలోని? స్వయాన వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు కదా, సేమ్ ఇది కూడా అంతే. అదేం జరిగింది, ఇది కూడా అదే జరిగింది.
ఎన్నికల్లో ఇదేమైనా సానుభూతిగా?
మనకంటే తెలివైన వాళ్ళు, నాయకులుగా తెలివైన వాళ్ళు, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అన్నీ గమనిస్తున్నారు. ఏ విధంగా బుద్ధి చెప్పాలో తప్పకుండా బుద్ధి చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపేంత వరకు నిద్రపోరు ప్రజలు.
నీళ్ళు అనేది చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు సత్యసాయి వాటర్ వర్క్స్ కానీ శ్రీరామరెడ్డి ప్రాజెక్ట్ కానీ సకాలంలో అందరికీ వాళ్ళకి ఒక ఎల్ఎన్టీకి ఒక సంస్థకు అప్పచెప్పి థర్డ్ పార్టీ కన్సల్టెంట్ కింద వాళ్ళ ద్వారా మెయింటెనెన్స్ కానీ అన్ని కానీ ఎవరికి ఇబ్బందులు లేకోకుండా చూసేవాడు. ఇప్పుడు కూడా థర్డ్ పార్టీ వాళ్ళ ఆధారంలో ఉంది. కాకపోతే వీళ్ళందరూ పులివెందుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పదహారు వేలు పదిహేడు వేలు జీతం నిర్ణయించి నేను పదమూడు వేలే ఇస్తాను తీసుకెళ్ళండి అని వాళ్ళని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి ఇబ్బందులు, పాపం మానసికమైన ఇబ్బందులు గురి చేసి ప్రజలందరినీ కూడా వాళ్ళు ఎప్పుడైతే స్ట్రైక్కి వెళ్ళారో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళే ఆలోచన చేసి ఒక నాలుగు రోజుల తర్వాత అరే మనం ఇంకా స్ట్రైక్లకు వెళ్తే ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు వచ్చి ఏదో మళ్ళీ దయతో వాళ్ళ పనులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. బట్ ఏదేమైనా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరిని కూడా సుఖ ఏది సుఖంగా ఉండేటట్టు చూడడం లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మిషన్ మాదిరి రన్ అవుతుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. అవినీతికి తావు లేకోకుండా ఆయన పరిపాలన చేస్తారని ప్రజలకి విశ్వాసం ఉంది.